Praise the Lord. నీ జీవితంలో ఆధ్యాత్మికంగా దేవునికి దూరం అయిపోయి ఇదిగో ఈ ఆకువలే ఎండిపోయినటువంటి పరిస్థితి ఏర్పడిందేమో. దేవుడు నమ్మదగినవాడు. ఇలా ఎండిపోయినటువంటి నీ జీవితాన్ని చిగురింప చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. ఇలాగా నీ జీవితాన్ని మరలా మార్చగలిగినటువంటి దేవుడు కనుక ఆయన నామాన్ని గట్టిగా నీవు పట్టుకోవాలని ప్రేమతో తెలియజేస్తా ఉన్నాను. Praise the Lord. నీ జీవితంలో ఆధ్యాత్మికంగా దేవునికి దూరం అయిపోయి ఇదిగో ఈ ఆకువలే ఎండిపోయినటువంటి పరిస్థితి ఏర్పడిందేమో. దేవుడు నమ్మదగినవాడు. ఇలా ఎండిపోయినటువంటి నీ జీవితాన్ని చిగురింప చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. ఇలాగా నీ జీవితాన్ని మరలా మార్చగలిగినటువంటి దేవుడు కనుక ఆయన నామాన్ని గట్టిగా నీవు పట్టుకోవాలని ప్రేమతో తెలియజేస్తా ఉన్నాను.